హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ నాలుక ఎందుకు చెక్ చేస్తారు చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్దీగా ఉన్నవారి నాలుక ఎప్పుడూ తడిగా ఉంటుంది, అలాగే లేత గులాబీ రంగులో ఉంటుంది. నాలుక మీద తెల్లని మచ్చలుంటే అది ఈస్ట్ ఇన్ఫెక్షన్కి ఇండికేషన్. దీంతోపాటు తరచూ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో, నీటిని తక్కువగా తాగే వాళ్ళల్లో, నాలుకను ప్రతిరోజు శుభ్రం చేసుకోని వాళ్ళల్లో నాలుక మీద ఇలాంటి తెల్లని మచ్చలుగా చారలు కనిపిస్తాయి. నీలిరంగులో ఉంటే అది హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్కి ఇండికేషన్. అలాగే బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని అర్థం. నాలుక ఎర్రగా ఉంటే విటమిన్ లోపం ఉన్నట్టు, ఫీవర్ ఉన్నట్టు. నాలుక తెల్లగా ఉంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గినట్టుగా భావిస్తారు. పసుపు రంగులో ఉంటే గాల్ బ్లాడర్లో స్టోన్లు, లివర్ ప్రాబ్లమ్స్, జాండీస్ వంటి సమస్యలు ఉండొచ్చు. ఇది కేవలం నాలెడ్జ్ కోసం మాత్రమే. వీటిలో ఏ సమస్యలున్నా డాక్టర్ను కన్సల్ట్ అవ్వండి.